లంచగొండితనాన్ని అరికడుతుంది, చాలా బాధ్యత గల ప్రభుత్వం వస్తుంది అని చిత్తశుద్ధిగా గాఢంగా నమ్మినవాడిని. అందుకే ఏమి ఆశించకుండా జెండా పట్టుకొని తిరిగితేనే పదవి ఆశించే రోజుల్లో ఏమీ ఆశించకుండా, ఒక పదవి ఆశించకుండా, ఒక ఎమ్మెల్యే ఆశించకుండా, పైగా నేను నిలబెట్టాలనుకున్న 78 మంది ఎమ్మెల్యేలని, 9 మంది ఎంపీలని కాదనుకొని ఓట్లు చీలకూడదని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను 2014లో. ఆ సపోర్ట్ చేయడానికి ముఖ్య కారణం రాష్ట్ర విభజనలో జరిగిన అన్యాయం. ఒక అనుభవం గల ముఖ్యమంత్రి ఎంతో కొంత న్యాయం చేస్తారు, ఆ న్యాయానికి అండగా నిలబడదాం, ఓట్లు చీలగొట్టద్దు అనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేశాను. కానీ నేను ఆశించింది వేరు, జరిగింది వేరు. దీనిలో నాకు చాలా బాధ కలిగింది. ఒక తప్పు జరుగుతున్నప్పుడు ఒకసారి చూస్తాం, తప్పులు అదే పదే పదిగా జరుగుతున్నప్పుడు, దోపిడీ జరుగుతున్నప్పుడు, అవినీతి పెరిగిపోయినప్పుడు గొంతెత్తకపోతే తప్పు చేసిన వాడిని అవుతాను. ఎందుకంటే నేను 2014లో తెలుగుదేశం పార్టీకి ప్రధానమంత్రి గారితోటి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారితోటి నేను వచ్చి ప్రతి నియోజకవర్గంలో ఓట్లు అడిగినప్పుడు నేను మీ అందరికీ చెప్పింది గుర్తుండే ఉంటుంది. ఈ రోజున అందరికీ ఓట్లు వేయమని చెప్తున్నాను. రేపొద్దున అవినీతి పెరిగిపోయినా కానీ, అన్యాయం జరిగినా కానీ ఇదే ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తానని చెప్పాను. అందుకే ఈ రోజున మీ ముందు నర్సీపట్నంకి వచ్చాను. మనకి ఏ మూలకెళ్ళినా, ముఖ్యంగా రాష్ట్ర విభజన తర్వాత నాకు భయం ఏంటంటే, నేను చాలామంది తక్కువసార్లు చెప్పుంటాను, చాలా కొద్ది మందికి చెప్పుంటాను, ఇంత పెద్ద సభాముఖంగా చెప్పలేదు. నేను 2014 మార్చి 14న నేను ఆవిర్భావ సభ పెట్టినప్పుడు janasena party 2014లో, అప్పుడు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్న నరేంద్ర మోదీ గారు నన్ను పిలిచారు. వారి కోసం గాంధీనగర్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు చెప్పాను, వారు చెప్పింది ఏంటంటే, మాకు రాష్ట్ర విభజన చాలా అడ్డగోలుగా చేశారు. ఈ అడ్డగోలుగా చేసిన పద్ధతిలో మా ఉత్తరాంధ్ర ప్రాంతం చాలా వెనుకబడిపోయిన ప్రాంతం. సహజ వనరులు చాలా ఉన్నాయి, బోల్డని వనరులు ఉన్నాయి. కానీ ఆ వనరులు ఉండి కూడా, నదులు ఉండి కూడా, ఇంత సస్యశ్యామలమైన నేల ఉండి కూడా ఇంకా వలసలు ఉన్నాయి మా ఉత్తరాంధ్ర నుంచి. పొలాలు అమ్ముకొని వెళ్ళిపోతా ఉన్నారు చిన్న కమతాల నుంచి, చిన్న కమతా రైతులు, కూలీలు వెళ్ళిపోతున్నారు, వలసలు వెళ్ళిపోతున్నారు. కానీ ఇది సరి చేయకపోతే మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేక పరిస్థితుల్లో అన్యాయం జరుగుతుందని చెప్పి వేర్పాటువాద ఉద్యమాలు వస్తాయి. అందుకని అలాంటివి జరగకుండా మీరు రాష్ట్రానికి అండగా ఉండాలి అంటే వాళ్ళు అన్నీ అయిపోయిన తర్వాత నన్ను అడిగారు, నీకు ఇంత ఇష్టంగా మాట్లాడుతూ, ఇంత ప్రేమగా మాట్లాడుతున్నావు నీ నేల మీద, నీకేం కావాలని అడిగితే, నాకేం వద్దు సార్, మా ప్రజలు బాగుండాలి, మా వాళ్ళు బాగుండాలని చెప్పాను, అంతకుమించి నేనేం అడగను. మరి దేనికి చేస్తున్నావు ఇదంతా అని అడిగారు. ఇంకా ఈ దేశంలో, ఇంకా మన గ్రామాల్లో, ఇంకా మన సమాజంలో ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు, ఈ సమాజాన్ని ప్రేమించే వాళ్ళు ఏమి ఆశించకుండా, గుర్తింపు లేకుండా ఇంకా ఈ సమాజం కోసం చచ్చిపోయే వాళ్ళు ఇంకా ఉన్నారు సార్. అలాంటి గ్రామ గ్రామాలు ఉన్నారు. అలాంటి వాళ్ళలో నేను ఒకడిని చెప్పాను ఆ రోజు. నేను చిన్న ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని, నాకు కష్టాలు తెలుసు. మొన్న ఈ మధ్యన అరకు ప్రాంతానికి వెళ్తే పాపం వాళ్ళు అడుగుతుంది గిరిజన గ్రామీణ మహిళలు, వాళ్ళని చూస్తే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. ఒక రెండు బిందెలు పట్టుకొని చిన్నప్పుడు మేము ఒంగోలులో ఉండేటప్పుడు పాపం మా అమ్మ కొళాయి దగ్గరికి పోయి చాలా గొడవలు పడి, ఈరోజు చాలామంది పడుతూ ఉంటారు. అది నాకు గుర్తొచ్చింది వాళ్ళని చూస్తే. బిడ్డల్ని సాకాలి, భర్తను చూసుకోవాలి, వంటలు చేయాలి, మళ్ళీ బయటికి పోయి రెండు బిందెలు నీళ్లు తీసుకురావడం చాలా కష్టంగా ఉండేది. అలాంటిది 72 సంవత్సరాల తర్వాత కూడా, స్వాతంత్రం తర్వాత కూడా ఈ రోజుకి వాళ్ళంతా అడుగుతుంది, మాకు అభివృద్ధి వద్దు, ఏమొద్దయ్యా, కొంచెం నీళ్ళు ఇప్పించాయా, మాకు నీళ్ళు ఇప్పించి, అదొక్కటే వాళ్ళు అడుగుతుంది. చాలా బాధ వేసింది నాకు, చాలా చాలా బాధ కలిగింది. ముఖ్యమంత్రి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ స్వచ్ఛ